హన్మకొండ వడ్డేపల్లి వంద ఫీట్ రోడ్డులోని శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మహాశివరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివలింగంకు అభిషేకాలు నిర్వహించారని ఆలయ అధ్యక్షులు దామోదర్ మీడియాకు శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శుక్రవారం ఉదయం నాలుగు గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శివుణ్ణి దర్శించుకుని అభిషేకాలు చేసుకుని ఆ పరమశివుని అనుగ్రహం పొందారని, రాత్రి సమయంలో శివపార్వతుల కళ్యాణం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రవిప్రసాద్, మనోజ్, ఆకాష్, శ్రీకాంత్, రణధీర్ రెడ్డి, పల్లె సంజీవ్ రెడ్డి, ప్రధాన అర్చకులు జగన్మోహన్ శర్మ, అర్చకులు ప్రవీణ్ శర్మ, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శివరాత్రి వచ్చిన భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇది అతి పురాతనమైన టెంపుల్. ఇది కాకతీయుల నాటిది, ఇది ప్రసిద్ధి గల్లది. దీనికి చాలా మహిమ ఉన్న శివాలయం ఉమారామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇట్లు గత ముప్పై నలభై సంవత్సరాలుగా మా ఆధ్వర్యంలో భక్తులకు మంచి సేవలు చేసుకుంటూ మేము కంటిన్యూ చేస్తున్నాం. ఈ ఈ రోజు అందరు వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞతలు.
అయ్యగారి పేరు చెప్పండి.
దీనికి ఆలయానికి ప్రధాన పూజారి ప్రవీణ్ శర్మ, జగన్మోహన్ శర్మ ఇద్దరు, వాళ్ళు కూడా వాళ్ళ కృషి ఉంది. నా పేరు దామోదర్, నేను దీనికి అధ్యక్షుడిని. కళ్యాణం గత ఇరవై సంవత్సరాల నుంచి కళ్యాణం చేస్తున్నాం. ఘనంగా జరుగుతున్నది. ఆ మంచి ఊరేగింపు కానీ మంచి భక్తులు కూడా మాకు అందరూ సహకరిస్తారు. గుడి చాలా డెవలప్ అయింది, డెవలప్ చేసినాం. మా దాతలు కూడా సహకరించిండ్రు. మా ఎమ్మెల్యే గారు, గత ఎమ్మెల్యే గారు కూడా బాగా కృషి చేసింది దీనికి, వినయ్ భాస్కర్ గారు. అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు కళ్యాణం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
కళ్యాణం ఈ రోజు పది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఓకే.